హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. హ్యాండ్స్కి డ్రెస్కి హ్యాండ్స్ సెట్ చేసుకుంటున్నాము. హ్యాండ్స్కి కింద కుచ్చులు కావాలన్నారండి. కరెక్ట్ పొడవు 23, ఎక్స్ట్రాగా నేను 4 ఇంచులు తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ డ్రెస్కి ఫిట్ చేసుకుంటున్నానండి. హ్యాండ్స్కి లైనింగ్ లేదండి, లైనింగ్ లేకుండానే కుట్టమన్నారు. అందుకని నేను లైనింగ్ లేకుండానే హ్యాండ్స్ అయితే సెట్ చేసుకున్నాను. ఇట్లా సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్స్కి పట్టి పెట్టేసుకొని తర్వాత మనం తీసుకున్న ఎక్స్ట్రాగా తీసేసుకున్న దానికి అక్కడ నుంచి మనం ముంజేతి కాడ నుంచి మనం హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసేసుకొని ఎక్స్ట్రాగా 1 ఇంచ ఎక్కువ తీసేసుకోవాలండి ఖర్చు కాక. అక్కడ నుంచి మనం ఒక క్రాస్ కుట్టు అయితే వేసేసుకొని మిగిలిన దానికి హ్యాండ్స్కి ఫిట్టింగ్ ఎలా వచ్చిందో చూసేసుకొని హ్యాండ్స్ ఫిట్టింగ్ చేసేసుకోవాలి. ఫిట్టింగ్ అయితే కుట్టేసుకోవాలండి. ఇప్పుడు తిరగతిప్పుకొని హ్యాండ్స్ మనం కుట్టిన ఖర్చుకి మడత పెట్టేసుకొని అక్కడ ప్రెస్సింగ్ బటన్స్ పైన కింద పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనకి కుచ్చులాగా వస్తాయండి హ్యాండ్స్, చూడటానికి కూడా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.